మార్చి 8వ తేదీ మహాశివరాత్రి సందర్భంగా ఆ మహాదేవుని ఎన్ని రకాలుగా పూజించవచ్చు, అసలు శివలింగాలు ఎన్ని రకాలు, వాటి ఫలితాలు ఏమిటి, వాటి గురించి వివరంగా తెలుసుకుందాం. శివాలయములో ప్రవేశించిన తర్వాత నందికి ఏ ప్రక్క నుంచి లోపలకు వెళ్తారో ఆ ప్రక్క నుంచి మాత్రమే వెనక్కి రావాలి. శివలింగం నందీశ్వరుల మధ్య నుంచి రాకూడదు. ఇలా వచ్చినా పుణ్యం రాదు సరికదా పూర్వ జన్మలోని పుణ్యం కూడా పోతుంది. బిల్వదళం ప్రాముఖ్యత. బిల్వం లేదా మారేడు దళం అంటే శివుడికి మహా ఇష్టం. బిల్వదళం మూడు ఆకుల్ని కలిగి ఉంటుంది. ఇందులో కుడి ఎడమలు విష్ణు, బ్రహ్మలైతే మధ్యలో ఉండేది శివుడు. మారేడుకే శివప్రియ అని మరో పేరు ఉంది. బిల్వదళం పొరబాటున కాలికి తగిలితే ఆయుష్షు క్షీణిస్తుందంటారు. ఇది శివుడి ఆజ్ఞ. బిల్వం ఇంటి ఆవరణంలోని ఈశాన్యంలో ఉంటే ఐశ్వర్యం, తూర్పున ఉంటే సౌఖ్యం, పశ్చిమాన ఉంటే సంతానాభివృద్ధి, దక్షిణాన ఆపదల నివారణ. వసంతం, గ్రీష్మంలో బిల్వంతో శివుణ్ణి పూజిస్తే అనంతకోటి గోదాన ఫలితం కలుగుతుంది. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. 30 రకాల శివలింగాలు. సాధారణంగా మనకు తెలిసినవి శిలా నిర్మితమైన లింగాలు మాత్రమే. అందులో కూడా నల్లరాతి శివలింగాలే అధికం. కానీ మనకు తెలియని శివలింగాలు ఇంకా అనేకం ఉన్నాయి. అందులో 30 రకాల శివలింగాలు మరీ ముఖ్యమైనవి, అపూరూపమైనవి. ఆయా లింగాలు ఇచ్చే ఫలితాలు అనంతం. అందుకే వాటి గురించి తెలుసుకుందాం. పాయింట్. రకరకాల పదార్థాలతో రూపొందించిన శివలింగాలు గురించి పురాణాలు వివిధ సందర్భాలలో వర్ణించాయి. ఏ ఏ శివలింగాలను పూజిస్తే ఏ ఏ ఫలితాలు కలుగుతాయో చూడండి. 1. గంధపు లింగం. 2 భాగాలు కస్తూరి, 4 భాగాలు గంధం, 3 భాగాలు కుంకుమను కలిపి ఈ లింగాన్ని చేస్తారు. దీనిని పూజిస్తే శివ సాయుజ్యం లభిస్తుంది. 2. నవనీత లింగం. వెన్నతో చేసిన ఈ లింగాన్ని పూజిస్తే కీర్తి సౌభాగ్యాలు కలుగుతాయి. 3. పుష్పలింగం. పాయింట్. నానావిధ సుగంధ పుష్పాలతో దీనిని నిర్మిస్తారు. దీనిని పూజిస్తే రాజ్యాధిపత్యం కలుగుతుంది. 4. రజోమయ లింగం. పుప్పొడితో నిర్మించిన ఈ లింగాన్ని పూజించడం వల్ల విద్యాధరత్వం సిద్ధిస్తుంది, శివ సాయుజ్యాన్ని పొందగలరు. 5. ధ్యానలింగం. యవలు, గోధుమలు, వరిపిండితో ఈ లింగాన్ని నిర్మిస్తారు. దీనిని పూజించడం వల్ల సంపదల వృద్ధి, సంతానం కలుగుతుంది. 6. తిలిపిష్టోత్తలింగం. నూగు పిండితో చేసిన ఈ లింగాన్ని పూజిస్తే ఇష్టసిద్ధి కలుగుతుంది. 7. లవణలింగం. హరిదళం, త్రికటుకము, ఉప్పు కలిపి చేసిన ఈ లింగాన్ని పూజిస్తే వశీకరణ శక్తి. 8. కర్పూరాజలింగం. ముక్తిప్రదమైనది. 9. భస్మమయ లింగం. భస్మముతో తయారు చేస్తారు, సర్వసిద్ధులను కలుగచేస్తుంది. 10. శర్కరామయ లింగం. సుఖప్రదం. 11. సద్బోత్తలింగం. ప్రీతికరని కలిగిస్తుంది. 12. పాలరాతి లింగం. ఆరోగ్యదాయకం. 13. వంకాకురమయ లింగం. వంశవృద్ధిని కలిగిస్తుంది. దీనిని వెదురు మొలకలతో తయారు చేస్తారు. 14. కేశాస్తి లింగం. వెంట్రుకలు, ఎముకలతో తయారు చేస్తారు. ఇది శత్రునాశనం చేస్తుంది.
15 పిష్టమయ లింగం. ఇది పిండితో తయారు చేయబడుతుంది. ఇది విద్యలను ప్రసాదిస్తుంది. 16 దదిదుగ్ధ లింగం. కీర్తి ప్రతిష్టలను కలిగిస్తుంది. 17 ఫలోత్తలింగం. ఫలప్రదమైనది. 18 రాత్రి గజాతలింగం. ముక్తిప్రదం. 19 గోమయలింగం. కపిల గోవు పేడతో ఈ లింగాన్ని తయారు చేస్తారు. దీనిని పూజిస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. భూమిపై పడి మట్టి కలిసిన పేడ పనికిరాదు. 20 దూర్వాకాండజ లింగం. గరికతో తయారు చేయబడు ఈ లింగం అపమృత్యుభయాన్ని తొలగిస్తుంది. 21 వైడూర్యలింగం. శత్రునాశనం, దృష్టి దోషహరం. 22 ముక్తలింగం. ముత్యంతో తయారు చేయబడిన ఈ లింగం ఇష్ట సిద్ధిని కలిగిస్తుంది. 23 సువర్ణ నిర్మిత లింగం. బంగారంతో చేసిన ఈ లింగం ముక్తిని కలిగిస్తుంది. 24 ఇత్తడి కంచులింగం. ముక్తిని ప్రసాదిస్తుంది. 25 రజతలింగం. సంపదలను కలిగిస్తుంది. 26 ఇనుము సీసపు లింగం. శత్రునాశనం చేస్తుంది. 27 అష్టధాతులింగం. చర్మరోగాలను నివారిస్తుంది, సర్వసిద్ధిప్రదం. 28 స్ఫటికలింగం. సర్వసిద్ధికరం, అనుకున్న కార్యాలను సఫలీకృతం చేస్తుంది. 29 తుష్టోత్తలింగం. మారణ క్రియకు పూజిస్తారు. 30 సీతాఖండలింగం. ఫటిక బెల్లంతో తయారు చేసింది, ఆరోగ్య సిద్ధి కలుగుతుంది. పరమేశ్వర పూజా పుష్పఫలము. శివుణ్ణి దర్భలతో పూజిస్తే దీర్ఘాయుస్సు, ఉమ్మెత్తలతో పూజిస్తే సుతప్రాప్తి, జిల్లేడు పూలతో పూజిస్తే శౌర్యము, కలువ పూలతో పూజిస్తే విక్రమ వృద్ధి, బందూక సుమములతో పూజిస్తే భూషణ ప్రాప్తి, జాజి పూలతో అర్చిస్తే వాహన ప్రాప్తి, మల్లెపూలతో పూజిస్తే భోగము ప్రాప్తిస్తాయి, అవిసె పూలతో పూజిస్తే పరమేశ్వర ప్రాప్తి.